గైడెన్స్ కోసం విదేశాల నుంచి ఎవరైనా ఇంక ఎక్స్పర్టైజ్డ్ ఐడియాస్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నావు కాబట్టి ఐడియాస్ తీసుకుంటే బాగుండు. మీ నాయనే ఫామ్ హౌస్లో పండుకొని గీతలు గుంజడం వల్లనే ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. కాబట్టి కేటీఆర్ గారు, తెలంగాణ ప్రజలకు నువ్వు ఎన్ని ముచ్చట్లు చెప్పినా, రోజు తెలంగాణ చేస్తున్నటువంటి పథకాలను తప్పుదోవ పట్టించినట్టుగా మీరు ప్రయత్నం చేసినా, ఈ కమిషన్లు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని కమిషన్లు, ఈ అది రాష్ట్రంలో ప్రభుత్వానికి సంబంధం లేదు. మీరు కమిషన్లు దండుకునేందుకే కమిషన్లు వచ్చినాయి, కమిషన్ల ముందు ఆధార్ కావాల్సి వస్తుంది. ఇక చివరిది మళ్ళీ మొదటి ప్రశ్ననే, మీ నాయన ఎందుకు ఓపెన్ కోర్టుకు ఒప్పుకోలేదు? ఒక్కడే మాట్లాడాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? మిగతా వాళ్ళందరూ ఓపెన్ కోర్టులో మిగతా వాళ్ళందరూ అధికారులు ఉన్నప్పుడు మాట్లాడినటువంటి సంభాషణ, మరి ఆ రోజు అన్నీ తానే అత్యున్నత అవార్డు గ్రహీతగా మీరు గుర్తించాలనుకుంటున్న వారు ఎందుకు ఈరోజు అందరి ముందు మాట్లాడలేదనేది తెలియాలి.
భయపడ్డారా కేసీఆర్?
భయపడ్డా? నిజా ప్రజలను ఫేస్ చేయలేకపోయిండా? ఎవరన్నా బయట వాళ్ళు ఉంటే మాట్లాడలేనా? ముఖమాట పడుతుండా? నిజంగానే దోసుకున్నది ఆయన మనస్సాక్షికి తెలుసు కాబట్టి, పెద్ద మనిషి ఇంతో అంతో కేటీఆర్ లెక్క మోసగాడు కాదు కాబట్టి, కేటీఆర్ లెక్క యాక్టర్ కాదు కాబట్టి కేసీఆర్ గారు ఏమైనా సిగ్గుపడుతుండా యాక్టింగ్ చేయాలనేది నాకు తెలియదు.